చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
నిరీక్షణ ఛానల్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. మరొక ఎపిసోడ్కి దేవుడు మంచి అవకాశం ఇచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. మరొకసారి మీ అందరితో ఈ విధంగా కలిసి యేసుక్రీస్తుని గురించి కొన్ని విషయాలు ధ్యానించడానికి, ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి మీ అందరికీ దేవునికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ప్రభు కృపలో వర్ధిల్లాలని, ప్రభు యొక్క ఆశీర్వాదంలో అందరూ ఎదగాలని, ప్రభు కృపలో వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాము. పరిశుద్ధమైన మా తండ్రి, జీవాధిపతి అయిన మా దేవ, మీకు వందనాలు తండ్రి. మీ పిల్లలు ఎంతోమంది ప్రభా ఈ యొక్క నెలలో మీ కార్యక్రమాలను తండ్రి ప్రచురిస్తూ ఉన్నారు. అనేకులకు నాయన మీ కుమారుని యొక్క జన్మదినాన్ని ఎందుకు పుట్టాడు, యేసుక్రీస్తు వారు ఎందుకు జన్మించారు అనేటువంటి విషయాన్ని ప్రభా క్రీస్తు పుట్టుకను గురించి నాయన అనేకులు నాయన ప్రకటిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ తోడుగా ఉండండి తండ్రి. నిరీక్షణ ఛానల్ ద్వారా ప్రభా ప్రసారమవుతున్నటువంటి ప్రసారాలు ప్రభా అనేక ప్రాంతాలకు, అనేక దేశాలకు, అనేక మందికి నాయన ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప చూపండి. చూస్తున్న వారందరినీ దీవించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి. యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానిద్దాము. బైబిల్ గ్రంథంలో అందరికీ తెలుసు, అందరూ డిసెంబర్ 25వ తారీఖున యేసుక్రీస్తు పుట్టాడని ప్రపంచవ్యాప్తంగా ఆ రోజు సెలవు దినాన్ని ప్రకటించారు. మంచిదే. యేసుక్రీస్తు డిసెంబర్ 25న పుట్టారు అని బైబిల్లో ఎక్కడుందండి అని కొంతమంది అంటూ ఉంటారు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు డిసెంబర్ 25నే పుట్టారు అని బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా వ్రాయబడలేదు. కానీ యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడనేటువంటి విషయాన్ని బైబిల్ని మనం ధ్యానం చేయగలిగితే, బైబిల్ని అడిగితే చెప్తుంది ప్రియులారా. బైబిల్లో మనం చూడగలిగితే చూడండి, ఒక మంచి వాక్యాన్ని నేను మీకు చూపిస్తాను. కొన్ని లేఖనాల్ని మనము చూద్దాము. బైబిల్ గ్రంథములో యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడు అనేటువంటి విషయాన్ని ఎవరెవరు చెప్పారో తెలుసా? సృష్టి చెప్పింది. యేసుక్రీస్తు గురించి సృష్టి సాక్ష్యం ఇచ్చింది, దేవదూతలు సాక్ష్యం ఇచ్చారు, లేఖనాలు కూడా సాక్ష్యం ఇచ్చాయి యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు ఎలా వస్తారు, ఎప్పుడు పుడతారు అనేటువంటి విషయాన్ని దేవుడు వ్రాయించాడు. విషయాలని చూద్దాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచించగలిగితే ప్రియులారా, జ్ఞానము ఘోషించుచున్నది అని వ్రాయబడింది. అక్కడ ఉన్నది జ్ఞానమే కదండి. రైట్, జ్ఞానము ఘోషించుచున్నది. ఇప్పుడు ఘోష అంటే ఏమిటి?
మనము క్రికెట్ స్టేడియాల్లోనూ పెద్ద పెద్ద వాలీబాల్ స్టేడియాల్లోనూ చూస్తూ ఉంటాము. ఎవరైనా ఒక సిక్స్ కొట్టినప్పుడు లేదా బాలు గోల్ చేసినప్పుడు పెద్ద అరుపులు వినపడుతూ ఉంటాయి. ఒక్కసారి అందరూ అరుస్తూ ఉంటే దాన్ని ఘోష అంటారు. ఇక్కడ ఏ ఘోష గురించి వ్రాయబడింది? జ్ఞానము ఘోషించుచున్నది అనేటువంటి మాట వ్రాయబడింది. మరి ఘోష అంటే మనకు తెలుసు పెద్దగా అరవటం అని. మరి ఇంతకీ జ్ఞానము ఎలా ఘోషిస్తుందండి? జ్ఞానం అంటే మరి బుద్ధి అని అంటూ ఉంటాము. జ్ఞానం ఎలా మాట్లాడుతుంది అని చాలామందికి సందేహం రావచ్చు. ఎందుకని బైబిల్ని చదవాలి ప్రియులారా. ఒక చోట బైబిల్ గ్రంథంలో జ్ఞానం ఉందంటే ఆ జ్ఞానం అంటే ఏంటో తెలియాలంటే బైబిల్ చదువుతూ ఉంటే జ్ఞానం అంటే ఏంటో తెలుస్తుంది. చూడండి, మరొక చోట ఈ విషయాన్ని మనం చూడొచ్చు. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము 24 వచనాన్ని మనం చూడగలిగితే క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు. చూసారా, అక్కడ జ్ఞానము మాట్లాడుచున్నది. పాత నిబంధనలో యేసుక్రీస్తు మాట్లాడుచున్నాడు దాని అర్థము. ఇప్పుడు ఇక్కడ జ్ఞానం అనేటువంటి విషయం మనకు అర్థం కావాలంటే సామెతల గ్రంథములో నుంచి వెళ్ళాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న పుస్తకాలన్నీ కూడా తెలియాలి ప్రియులారా. కాండాలు 5, ఆది కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. అలాగే చరిత్ర పుస్తకాలు కూడా చదవాలి. 12 పుస్తకాలు అండి. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. అక్కడి వరకు కూడా చరిత్ర పుస్తకాలు అవి. కావ్య గ్రంథాలు ఉన్నాయి. యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతాలు. అలాగే పెద్ద ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి. యెషయా, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు. చిన్న ప్రవక్తల గ్రంథాలు 12 ఉన్నాయి. హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ఇవన్నీ కూడా పాత నిబంధన పుస్తకాలు. మనం బైబిల్ గ్రంథాన్ని చదవాలంటే పుస్తకాల ముందు మనకు తెలియాలి. అలా గ్రంథాలన్నీ కూడా మనకు తెలియాలి. కొత్త నిబంధనలో ఉన్నటువంటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 24 వచనంలో జ్ఞానం అంటే ఏంటో మనకు తెలిసింది. అంటే బైబిల్ గ్రంథంలో ఒక చాట చూసి దాన్ని పట్టుకునే మనము ఊగిసలాడామనుకోండి, మనకు అర్థం తెలియదు ప్రియులారా. బైబిల్ గ్రంథంలో పరిపూర్ణంగా బైబిల్ బాగా చదివితే మనకి తెలుస్తుంది జ్ఞానము ఘోషిస్తుంది అని. ఇంకా క్రిందకు వస్తే యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడు, జ్ఞానము ఘోషిస్తుంది అని అంటూనే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనములో పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రథమము అనగా ప్రథమమున దానిని ప్రథమముగా నన్ను చేసెను, జ్ఞానముని దేవుడు చేసెను అనేటువంటి మాట అక్కడ వ్రాయబడింది. జ్ఞానము అన్నిటికంటే ముందున్నది. చూడండి, ఈ జ్ఞానం అంటే యేసుక్రీస్తు అనే విషయం తెలుసుకున్నాము. ఇప్పుడు జ్ఞానము అన్న చోట క్రీస్తు అని వ్రాయబడితే పాత నిబంధన గ్రంథంలో సామెతల గ్రంథం 8వ అధ్యాయం 1వ వచనం దగ్గర క్రీస్తు ఘోషించుచున్నాడు. చూసారు ఎంత చక్కగా ఉందో బైబిల్ ప్రియులారా? అది అందుకే బైబిల్ చక్కగా చదవాలి. బైబిల్ ప్రతిరోజు బైబిల్ చదువుతూ ప్రార్థిస్తూ ఉండాలి. మనకు వృధా సమయం ఎంతో ఉంటుంది. ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా బైబిల్ చదువుతూ ప్రార్థిస్తూ ఉంటే దేవుడు ఈ జ్ఞానాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అట్టి జ్ఞానం నువ్వు పొందుకొని క్రీస్తును ప్రకటించే వాడువుగా, ప్రకటించే దానవుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైట్. క్రీస్తు ఘోషించుచున్నాడు. ఎప్పుడు మాట్లాడుచున్నాడు? పాత నిబంధనలో క్రీస్తు వారు మాట్లాడారు. చూడండి, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 21వ వచనంలో నన్ను అంటే జ్ఞానము అని ఉంది అక్కడ. క్రీస్తును నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలనుగా చేస్తాను అని మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు వారు. అంటే మీరు నన్ను ప్రేమించండి అని చెప్తున్నారు. చూసారా ప్రియులారా, యేసుక్రీస్తును మనం ప్రేమించేవారుగా ఉండాలి. యేసుక్రీస్తు, మరి యేసుక్రీస్తు ఏమై ఉన్నారండి? యేసుక్రీస్తుని ప్రేమించాలి అంటే యేసుక్రీస్తు ఇప్పుడు ఎక్కడ ఉన్నారండి? మరి యేసుక్రీస్తుని మేము ఎలా ప్రేమిస్తామండి? ఎదురుగుండా మీరు ఉన్నారండి, మిమ్మల్ని మేము ప్రేమిస్తామండి. అలాగే ఎదురుగుండా కనిపించేటువంటి వారిని ప్రేమిస్తామండి. వాళ్ళు ప్రేమించవచ్చు, వాళ్ళు కనిపిస్తున్నారండి అని చెప్పొచ్చు. కాబట్టి యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. యేసుక్రీస్తు నన్ను ప్రేమించే వారిని అంటే వాక్యాన్ని ప్రేమించాలి ప్రియులారా. ఈ వాక్యాన్ని ప్రేమించాలి. ఈ వాక్యాన్ని ప్రేమించి ఈ వాక్యము లేక అనేక మంది నశించిపోతున్నారు. ఈరోజు నీ కళ్ళ ముందు ఎంతోమంది చనిపోతున్నారు. మా సంఘస్థులలో ఒక వ్యక్తి ఒక 5 సంవత్సరాల క్రితం ఒకసారి సడన్గా మధ్యలో ఒకసారి చూశాను. చూస్తే నన్ను చూసి అటు తిరిగి ముఖం తిరిగి అటు పెట్టుకున్నాడు. సడన్గా వెళ్ళి చూసేసరికి, నాయన ఏంటి ఇటు తిరిగావంటే, అతని నోట్లో ప్రియులారా ఖైని ఉన్నది. ఖైని ఉన్నప్పుడు, తమ్ముడు ఇది ఇలా తీసుకోవటం మంచిది కాదు, మరి నీ శరీరాన్ని అది తినేస్తుంది, ఏదో ఒక రోజు ఈ శరీరం శుష్కించిపోద్ది, ఇబ్బంది పడతావు అని అంటే, ఇది ఉక్కన్నా, ఈ శరీరము ఉక్కన్నా ఈ ఖైని దీన్ని ఏమీ చేయలేదు అన్నాడు. 5 సంవత్సరాల తర్వాత ఈ మధ్యలోనేనండి, ఒక నెల రోజులు అవుతుంది, నాకు ఫోన్ వచ్చింది. ఏమండి పలాని వ్యక్తికి ఇలా బాగోలేదండి, ప్రార్థన చేయటానికి రండి అని నాకు టీబీ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. నేను వెళ్ళి ఆ వ్యక్తిని చూసినప్పుడు బలంగా ఉన్నటువంటి వ్యక్తి చాలా చిక్కుపోయాడు ప్రియులారా. చిక్కుపోయి చిన్న కాళ్ళు, చిన్న చేతులు, కళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి. మూతికి గాలి బయటకు రాకుండా 3 వేసేసారు, గాలి పీల్చుకోవటానికి బయటకు రాకుండా వేసేసారు. ఏంటి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ గారిని, డాక్టర్లని, నర్సులని నేను అడిగాను. అడిగితే, అయ్యా అతను చివరి దశలో ఉన్నాడు, అతను దగ్గితే నోటంటి పురుగులు పడిపోతున్నాయి, అతడు అన్నవాహిక మింగేటువంటి ఆ పేగు కుళ్ళిపోయిందయ్యా, పేగులు కూడా కుళ్ళిపోయినాయి, అతను తీసుకున్నటువంటి ఆ పదార్థము లోపల అతను తెలియకుండానే చెద చూసారా ప్రియులారా, చెక్క బాగానుంటుంది, పైన తలుపు బాగానుంటుంది, మనకు తెలియకుండా ఏదైనా గట్టిగా నొక్కితే అక్కడ సొట్టపడిపోయి ఎప్పుడో తినేసింది అది, కానీ మనకు అనిపించదు. అలా చెదలాగా దురలవాట్లు అనేటువంటివి నిన్ను భక్షిస్తాయని కుమారుడికి చెప్పినప్పుడు వినలేదు కుమారుడు.
ఈ ఉక్కు శరీరం అన్నాడు. ఎంత ఉక్కైనా ఆ ఉక్కుని తుప్పు తినేస్తుంది కదా ప్రియులారా. కాబట్టి దురలవాట్లు అనేటువంటివి ఉండకూడదు. యేసుక్రీస్తుని ప్రేమించాలి. యేసుక్రీస్తుని ప్రేమిస్తే వాక్యాన్ని, యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. కాబట్టి వాక్యమై ఉన్నటువంటి యేసుక్రీస్తుని నువ్వు ప్రేమించు, వాక్యాన్ని చదువు, ఖాళీ ఉన్న సమయంలో ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రతి అవసరత తీరుస్తాడు, నిన్ను నిలవబెడతాడు. దేవుడు నీ ప్రతి దురలవాట్ల నుండి నీకు విడుదలిస్తాడు. ఎవరైనా సరే దురలవాట్లు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మాట వినండి జాగ్రత్తగా. యేసుక్రీస్తుని ప్రేమించండి, యేసుక్రీస్తు వాక్యాన్ని ప్రేమించండి, ప్రార్థన చేసుకోండి. తప్పకుండా మీ దురలవాట్ల నుండి మీరు విడుదల పొందుతారని నేను యేసుక్రీస్తు మీద ఆనవేసి చెప్తున్నాను. యేసుక్రీస్తు తప్పకుండా మీ దురలవాట్ల నుండి మిమ్మల్ని విడుదల చేయనుగాక. ఆమేన్. ఇకపోతే క్రింద మరి ఎలా సంపదలు ఆస్తికర్తలుగా ఎలా చేస్తాడండి అంటే, ఇహలోకమైనటువంటి ఆస్తి వచ్చేస్తుందా, ఇహలోకమైనటువంటి ధనం వచ్చేస్తుందా? దేవుణ్ణి నమ్మితే ప్రియులారా, ఈ మధ్యలో దేవుడు మాకు ఏమిస్తాడండి? మాకు డబ్బులు ఇస్తాడా? మాకు ఉద్యోగాలు ఇస్తాడా? మాకు ఈ భౌతికమైనటువంటి వాటి కోసం ప్రియులారా మనం ఎక్కువగా ఆశించకూడదు. దేవుడిచ్చేటువంటిది చాలా విలువైనది, దేవుడిచ్చేటువంటిది విలువైనటువంటిది అనమాట. ఆ విలువైనది ఏంటో చూడండి. కొలొస్సీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనములో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు యేసుక్రీస్తునందు గుప్తమై ఉన్నవి. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదంట. ఏమండి, ఏమంటున్నాడు? ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదంట. ఎవరు ఏది చెప్పినా నమ్మకూడదండి, మనకు తెలివి ఉండాలి. ఇప్పుడు డూప్లికేట్ది ఇది మంచిదండి అని నమ్మేస్తూ ఉంటారు, కొనేస్తే మనం నష్టపోతాం. అది మంచిదా కాదని చెప్పి పరిశీలించి పరీక్షించి తీసుకోవాలి. కాబట్టి ఎవరన్నా ఏది చెప్పినా మనం నమ్మకూడదు, తెలివి లేకుండుట మంచిది కాదు. కాబట్టి వాక్యాన్ని బాగా చదవండి, ప్రార్థన చేస్తే మీకు దేవుడు తెలివిని అనుగ్రహిస్తాడు, జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. జ్ఞానము చొప్పున మాట్లాడాలి. ఒక భార్య భర్తతో కాపురం చేసినప్పుడు జ్ఞానము చొప్పున, భర్త భార్యతో కాపురం చేస్తున్నప్పుడు జ్ఞానము చొప్పున, అలాగే పిల్లలను జ్ఞానం చొప్పున పెంచాలి. మనందరూ కూడా జ్ఞానములో పెరగాలని సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు యేసుక్రీస్తునందు గుప్తమై ఉన్నవి అని బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నది. ఇక సృష్టి సాక్ష్యం గురించి ఒకసారి చూద్దాము. సృష్టి ఏ విధంగా సాక్ష్యం చెప్పింది? ఒకసారి ఎవరైనా ఒక అధికారి ఒక ఊరు నుంచి, ఒక పట్టణం నుంచి లేదా ఇంకొక పట్టణానికి వెళ్ళినప్పుడు, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళినప్పుడు ఈయనే ఆ అధికారి అని వాళ్ళు పోల్చుకోవడానికి కొంత సమాచారం ముందుగానే వెళ్ళిపోతుంది. ముందు సమాచారం వెళుతుంది, ఆ తర్వాత అధికారి వెళతాడు. ప్రియులారా, సమాచారం ఏమని వెళ్తుంది? అదిగో పలాని సమయంలో పలాని బండికి లేదా పలాని విమానానికి ఆయన వస్తూ ఉన్నారు, అదిగో పలాని అని గుర్తులు చెప్తారు. అప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆయనే అని గుర్తుపట్టి ఆయన తీసుకెళ్తారు. అధికారికంగా ఆయనతో సంప్రదింపులు చేస్తూ ఉంటారు. ఇదంతా మనకు తెలిసిందే. మరి సాక్షాత్తు ఒక లోకములో నుంచి ఇంకొక లోకానికి వచ్చేటువంటి మనిషి, ఆయన మానవ మనుష్య కుమారుడు అనుంది, దైవ కుమారుడు అనుంది. సాక్షాత్తు ఆయన యేసుక్రీస్తు వాక్యము దేవుడై ఉండెను అనే దేవుడు అని రాయబడింది. మరి యేసుక్రీస్తు దేవుడు, మరి యేసుక్రీస్తు దేవుడు అంటే చాలామంది నమ్మరు, ఒప్పుకోరు. మరి చూడండి, పరలోకము నుండి భూలోకానికి రావడానికి ఆయన లేఖనాల ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు భూలోకానికి సమాచారాన్ని ఇచ్చాడు. సృష్టి ద్వారా సమాచారాన్ని ఇచ్చాడు. అయితే సృష్టి ద్వారా ఉన్నటువంటి సమాచారము ఎవరు తెలుసుకోగలిగారంటే జ్ఞానులు అన్నారు ప్రియులారా. వాళ్ళని చూసారా? జ్ఞానులు. జ్ఞానం అంటే యేసుక్రీస్తు, జ్ఞానులు అంటే యేసుక్రీస్తును కనుగొన్నటువంటి వాళ్ళు, అంటే జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళు, యేసుక్రీస్తుని కలిగి ఉన్నారు వాళ్ళు. యేసుక్రీస్తుని చూసి ఖచ్చితంగా చూడాలని, అదిగో నక్షత్రం అక్కడ పుట్టింది కదా, ఆ నక్షత్రాన్ని చూసి అత్యానందభరితులై వెళ్ళి ఆ నక్షత్రాన్ని చూసి సంతోషించారు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి జ్ఞానులు అని వ్రాయబడింది. యేసుక్రీస్తు కొరకు సాక్ష్యం చెప్పడానికి ప్రియులారా సృష్టి అదిగో నక్షత్రం. ఆ నక్షత్రాన్ని ఎవరన్నా పెట్టగలరా? మనం ఒక లైట్ వేస్తాము, ప్రపంచానికి కనిపిస్తుందా? ఒక దేశంలో ఉన్న నక్షత్రం ఇంకో దేశానికి కనిపించాలంటే నక్షత్రం మనం పెట్టగలమా ప్రియులారా? ఒక నక్షత్రాన్ని మనం పెట్టలేము. మన దగ్గర ఉన్న లైట్లు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి కనిపించవచ్చు, చాలా దూరంగా కనిపించలేవు, ఎక్కువ దూరం కనిపించవు కదా. కానీ నక్షత్రం ఎన్ని దేశాలకు కనిపించింది. అది తూర్పు దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి కనిపించింది. అది ఆ తూర్పు దేశంలో ఉన్నటువంటి వాళ్ళ నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రాన్ని ఎవరు ఆ గుర్తుగా పెట్టారు? ఆ నక్షత్రము యేసుక్రీస్తు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది కాబట్టి దేవుడే అదిగో యేసుక్రీస్తు పుట్టాడనేటువంటి సమాచారము సృష్టి ద్వారా మనుషులకు తెలియజేశాడు ప్రియులారా. ఇంకా మనం క్రిందకి వెళ్ళినట్లయితే దేవదూతలు కూడా సాక్ష్యం ఇచ్చాయి. దేవదూతలు ఎక్కడ ఉంటారు? దేవుని లోకంలో ఉంటారు, పరలోకంలో ఉంటారు. పరలోకంలో ఉన్నటువంటి దూతలకి భూమి మీద ఏం పని? దేవుడు పంపిస్తే తప్ప అవి భూమి మీదకి వచ్చే అవకాశం లేదు. మెసెంజర్స్ అంటారు. గాబ్రియేలు అంటే మెసెంజర్, సమాచారాన్ని తీసుకొచ్చేటువంటి దూత. ఈ సమాచారాన్ని తీసుకొచ్చేటువంటి దూత చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం 26వ వచనంలో దేవదూత అయిన గాబ్రియేలు గలిలయలోని నజరేతు అనేటువంటి ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన మరియా యొద్దకు వచ్చి, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు, పుట్టబోయేటువంటి శిశువు పరిశుద్ధాత్మ వలన యేసుక్రీస్తు వారు జన్మిస్తారు అనేటువంటి సమాచారాన్ని ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు భూమి మీదకు వస్తూ ఉన్నాడని సృష్టి, దేవదూతలు, లేఖనాలు తెలిసినాయి. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏం జరిగింది? యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనంలో చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూసిరి అని ఉంది. పాత నిబంధనలో వెలుగునుంది. ఏంటి వెలుగంటే? వెలుగంటే ఏంటి? యోహాను సువార్తలు ఇందాక మనం చూసాం కదా, యోహాను సువార్తలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు యేసుక్రీస్తు. అది చీకటిలో ప్రకాశించుచున్నది. చీకటి అంటే ఏంటి? చీకటి అంటే మనము 9వ అధ్యాయము యెషయా గ్రంథం 2వ వచనంలో మనం చూడగలిగితే చీకటిలో నడుచు జనులు. ఈ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది అంటే చీకటిలో నడిచేటువంటి జనులలో ఈ వెలుగు వెళ్ళి నేను నిన్ను వెలిగిస్తాను, నేను నిన్ను వెలిగిస్తాను, నేను నిన్ను వెలిగిస్తాను. నువ్వు చెప్పేటువంటి సువార్త ప్రకటన ద్వారా ఆ సువార్త ప్రకటన అటువంటి వాక్యము, ఆ వాక్యము వెలుగు, ఆ వెలుగైనటువంటి వాక్యము నిన్ను వెలిగిస్తాను అని వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆ చీకటి గ్రహించకుండెను. చీకటిలో నడిచేటువంటి జనులు ఏం చేస్తున్నారు ఈరోజు? గ్రహించటం లేదు. నాకెందుకు ఈ వెలుగు అనుకుంటున్నారు, ఈ వెలుగు నాకెందుకు అనుకుంటున్నారు. కానీ ఆ వెలుగు అనేది వాళ్ళలో లేకపోతే, ఆయనలో జీవముండెను, ఆ జీవము వెలుగై ఉండెను. ఆ వెలుగు మనిషి దగ్గరకు వచ్చినప్పుడు ఈ వెలుగు నాకెందుకు అనుకుంటున్నారు. నాకెందుకండి వెలుగు? మనం చూసాం కదా, యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను మార్గము, నేనే సత్యము, నేను జీవమై ఉన్నాను. ఆ జీవం అనేది లేకపోతే మరణమే ఉంటుంది. జీవము కలిగినటువంటి వాళ్ళు సజీవుల లోకానికి వెళతారు. జీవము లేని వాళ్ళు నిర్జీవుల, జీవము లేని వారి లోకానికి వెళతారు. చీకటి, చీకటి అంటే చీకటి సంబంధులు. ఆ కటిక చీకటి కలిగినటువంటి బిలములలో అంటే సాతాను నివాసము దేవుడు ఎక్కడ ఏర్పాటు చేశాడంటే పాతాళ లోకమందలి కటిక చీకటి కలిగినటువంటి బిలములలో ఆయన ఆ సాతాను అనుచరులందరినీ తోసివేశాడు. కాబట్టి ఎవరైతే నేను పరదేశినై ఉన్నాను, మీరు నన్ను చేర్చుకోలేదు, నేను పరదేశినై ఉన్నాను, మీరు నన్ను చేర్చుకున్నారు. చేర్చుకున్న వారు వేరు, చేర్చుకోలేని వారు వేరు. ఈ చీకటిలో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఈ వెలుగును గ్రహించి వెలిగించబడినటువంటి వాళ్ళు యేసుక్రీస్తుని చేర్చుకున్నట్టు, యేసుక్రీస్తుని చేర్చుకున్నట్టు. ఈ చీకటిలో ప్రకాశిస్తున్నటువంటి వెలుగు వచ్చినప్పటికీ కూడా కొంతమంది చేర్చుకోలేదు యేసుక్రీస్తుని. యేసుక్రీస్తు ప్రకటన వచ్చింది, ప్రకటన వచ్చినప్పటికీ కూడా యేసుక్రీస్తుని చేర్చుకోలేదు ప్రియులారా. చేర్చుకోలేనటువంటి వాళ్ళు ఏమన్నారు తెలుసా? నువ్వు మా దగ్గరికి ఎప్పుడు వచ్చావంటున్నారు. చేర్చుకున్న వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? వాళ్ళు కూడా నేను ఎప్పుడు వచ్చానంటే అల్పులైనటువంటి మిక్కిలి దీనులకు సహోదరులకు మీరు చేశారు కదా, నాకు చేసినట్టే. ఈ క్రిస్మస్ సందర్భంలో ఈ నెలలో ఎవరైతే అలాంటి వారికి మీరు సువార్తను ప్రకటిస్తారో ఆయన్ని చేర్చుకున్నట్టే, ఆ వెలుగుని మీరు చేర్చుకున్నట్టే. మీరు వెలిగింపబడిన వాళ్ళు వెలిగింపబడనటువంటి వారి కొరకు మీరు కొవ్వొత్తులాగా మనం కరిగిపోయి వేరే వాళ్ళని వెలిగించవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. మన జీవితం అనేది ఒక కొవ్వొత్తి అయితే ఆ కొవ్వొత్తి అయిపోయేంత వరకు ఎంతమందిని వెలిగిస్తాం, ఎంతమందిని వెలిగించడం సాధ్యమవుతుందో అంతమందిని మనం వెలిగించవలసిన వారంగా ఉన్నాం. ఇక వెలుగు సంబంధులు, చీకటి సంబంధులు. వెలుగు సంబంధులు దేవుని నమ్మిన వారు వెలుగు, చీకటి సంబంధులు దేవుని నమ్మని వారు. అంటే వెలుగు ప్రకాశిస్తూ ఉన్నప్పటికీ కూడా, వాక్యము ప్రకటించబడుతూ ఉన్నప్పటికీ కూడా గ్రహించలేనటువంటి వారు, యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరించలేనటువంటి వాళ్ళు, వాళ్ళ పాపాలను ఒప్పుకొనకుండా పాపపు స్థితిలోనే ఉన్నటువంటి వాళ్ళు. ఆ పాపపు స్థితి నుండి విడుదల పొందాలని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి, నేను మార్గము, నేను సత్యము, నేను జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని చెప్పాడు ప్రియులారా. కాబట్టి మనం ఏం చేయాలి? మనము ఈ సువార్తను అనేక మందికి ప్రకటించాలి. యేసుక్రీస్తు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారు అనేక మందికి ఈ విషయాన్ని మనం చెప్పవలసిన వారంగా ఉన్నాం. యేసుక్రీస్తు గురించి ఆయన ఏమన్నాడు? శిష్యులు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి, ప్రభువా, మీ నిమిత్తము మేము అన్నల్ని, తమ్ముళ్ళని, మరి అక్కని, చెల్లెల్ని, ఆస్తుల్ని, భూమిని మేము చేస్తున్నటువంటి పనులన్నింటినీ విడిచిపెట్టి వచ్చేసాం కదా, మా స్థితి ఏంటి అంటే, నా కొరకు ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెళ్ళనైనను విడిచిపెట్టినటువంటి వాళ్ళు ఇహలోకమందు హింసలతో పాటు అన్నారు. ఏమండి ప్రియులారా, ఈ కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారంటే ఎంతో వ్యయ ప్రయాసలతో ఒక మీటింగు పెట్టి మీ సహోదరులను, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులను, మిత్రులను అందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఆతిథ్యం ఇచ్చి దేవుని వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నారంటే కొంత వ్యయ ప్రయాస అవుతుంది. దానికి కొంచెం లేని వాళ్ళైతే కొంతమంది అప్పు కూడా చేసి మీటింగులు పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు. కాబట్టి ఈ ధనము, ఈ సమయంలో ఖర్చు పెట్టినటువంటి ధనము నువ్వు ఖర్చు పెట్టినప్పుడు నీకు హింస కలుగుతుంది, బాధ కలుగుతుంది. కాబట్టి దేవుని కొరకు హింసతో పాటు అన్నాడు. అందుకే ఆయన హింసలతో పాటు నూరంతలు అంటే ఆ తర్వాత దేవుడు నీకు నూరంతలు ఇస్తే ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తప్పకుండా దేవుడు నీకు నూరంతలు ఇస్తాడు. నీవు మొట్టమొదటగా నీవు ఆ వెలుగుని ప్రకాశించు, ఆ వెలుగుని ప్రకటించు, యేసుక్రీస్తుని అనేక మందికి పరిచయం చేయి. నీవు 100 రూపాయలు ఖర్చు పెడితే ఎన్ని ఇస్తానన్నాడు? 100 రెట్లు, 100 వందలు. ఆలోచించుకో, దేవుడు ఆ తర్వాత నీకు ఇస్తాడు. మరి అన్నదమ్ములు ఇస్తానన్నాడు, అక్క చెల్లెలు ఇస్తా అన్నాడు, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు ప్రియులారా. కాబట్టి మనం యేసుక్రీస్తు సువార్తను ప్రకటించవలసిన వారంగా ఉన్నాము. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి మనల్ని వెలిగించడానికి వచ్చాడు, మన జీవితాలను బాగు చేయడానికి వచ్చాడు, మన దురలవాట్ల నుండి మనలను విడుదల పొందించడానికి వచ్చాడు. మన హృదయములో, నీవు నా హృదయములో నేను రెండు చేతులు చాపి దినమెల్లా ఎదురు చూస్తూ ఉన్నాను, నీ హృదయంలోనికి నన్ను చేర్చుకుంటావా? చేతులు చాపి అడుగుతూ ఉన్నాడు ఆయన. నీకు సువార్త అనేది వచ్చినప్పుడు, సువార్త ప్రకటన నీ చెవిన పడినప్పుడు దేవుడు నీ హృదయాన్ని తడుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని వింటూ ఉన్న ఓ సోదరి సోదరుడా, నీవు రక్షణ కలిగి ఉన్నావా? రక్షణ లేని వాడవుగా, రక్షణ లేని దానవుగా ఉన్నావా? రక్షణ లేని వాడవుగా, రక్షణ లేని దానవుగా ఉంటే ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. దేవుని వాక్యము నీ చెవికి వచ్చినప్పుడు నీ హృదయం అనేటువంటి తలుపును దేవుడు తడుతూ ఉన్నాడు. తీస్తావా తలుపుని? ఆ తలుపు తీస్తే ఆయన ఏమంటున్నాడు తెలుసా? హృదయం అనేది ఘోరమైన వ్యాధి కలిగింది. అనేక అలవాట్లు, అనేక దురలవాట్లు, మనిషి ఎన్నో రకాల అలవాట్లు కలిగి ఉంటాడు ప్రియులారా. ఆ అలవాట్లు ఏం చేస్తాయి? ఈ అలవాట్లు ఏం చేస్తాయంటే మనిషిని మరణానికి నడిపిస్తాయి. ఈ అలవాట్లు మనిషిని మరణానిలాగా నడిపించి ఆ మనిషిని అర్ధాంతరంగా ఆయుష్ని ముగించేలాగా చేస్తాయి. కాబట్టి యేసుక్రీస్తుని అంగీకరించు, యేసుక్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో, యేసుక్రీస్తుని అనేక మందికి పరిచయం చేయి. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు రక్షణకు, నమ్మని వారు శిక్షకు. చూసారా యేసుక్రీస్తు ఎంత ఖచ్చితంగా చెప్పాడో. చాలామందికి ఈ విషయాలు వారు భౌతిక జీవితంలో అన్నీ సజావుగా జరుగుతున్నప్పుడు రక్షణ నాకెందుకు అంటూ ఉంటారు. మన వాళ్ళు ఒక మంచి పాట పాడుతూ ఉంటే ప్రారంభంలో ఈ పాట నాకు అర్థమయ్యేది కాదు, తర్వాత అర్థమైంది. రెండు కళ్ళు ఉన్నంత వరకు చూడలేదు నీ వాక్యము, ఈ రెండు కళ్ళు పోయాక చూడాలనుంది నీ వాక్యం అన్నారు. కళ్ళు ఉండగానేమో చూడలేదు, కళ్ళు పోయినాక చూస్తారు. రెండు కాళ్ళు ఉన్నంత వరకు నడవలేదు, కానీ రెండు కాళ్ళు పోయాక నడవాలని ఉంది అంటూ ఉన్నారట. నేను సేవ చేస్తున్నటువంటి గ్రామంలో సుమారుగా ఒక 10 మంది వరకు మా వ్యాధులతోనూ బాధలతోనూ మంచాన పడినటువంటి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి అడిగినప్పుడు, వాళ్ళు బాగున్నప్పుడండి, సుమారుగా ఒక 10 సంవత్సరాల ముందు, అమ్మ మందిరానికి రండి అమ్మ, దేవుని వాక్యాన్ని వినండి అంటే ఖాళీ లేదు, పొలం పనులు ఉన్నాయి, ఆఫీస్ పని ఉంది, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, మరి డ్యూటీకి వెళ్ళాలి, ఎన్నో సాకులు చెప్పారు.
ఒకసారి మంచాన పడినప్పుడు అమ్మా అంటే, అయ్యా ఇప్పుడు వచ్చేస్తాను, దేవుడు నన్ను నిలబెడితే వచ్చేస్తాను అంటూ ఉన్నారండి. అంటే నీకు అన్నీ బాగున్నప్పుడు రాలేదు, బాగోలేనప్పుడు మాత్రం వచ్చేస్తానంటావు. ఇప్పుడు నీ కాళ్ళు ఎలా వచ్చేస్తాయి? ఇప్పుడే దేవుడు కాళ్ళు ఇవ్వలేడా అంటావు. మరి రెండు కాళ్ళు ఉన్నంత వరకు నడవలేని దానివి ఆరోగ్యం చేత అనారోగ్యం చేత కాళ్ళు పడిపోతే నువ్వు వస్తావా? కాబట్టి ప్రియులారా, వెలుగుండగానే ఈ వెలుగు ఒకానొక దినంన తీసివేయబడేటువంటి సమయం వస్తుంది. అంటే ఈ లోకము అంతమైపోయేటువంటి సమయం వస్తుంది. యేసుక్రీస్తు రాకడకు ముందు సిద్ధపడు, యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించు, నీ హృదయాన్ని వెలిగించుకో. అప్పుడు నీ హృదయం శుద్ధవుతుంది. అప్పుడు ఏ దురలవాట్లు లేకుండా ఆరోగ్యంగా పరిపూర్ణ ఆయుష్కాలంతో నువ్వు జీవించుదువుగాక. కాబట్టి అట్టి విధంగా నీవు ఉండాలని మేమందరం ప్రార్థన చేస్తాం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, జీవం కలిగిన మా తండ్రి, మీ కొందనాలు. నిరీక్షణ టీవీ ద్వారా ప్రభా ఇప్పుడు వరకు నాయనా మీ పిల్లలమైనటువంటి మేమందరం ప్రభా మీ మాటలు విని ఉన్నాము. ఆ మాటలు వృధాగా పోకుండా తండ్రి మేము సువార్తను చేతపట్టుకుని మరి జ్యోతుల వల్లే ప్రకాశిస్తూ అనేక మందికి నాయన ఈ వెలుగును గూర్చి అనేక మందిని వెలిగించడానికి నాయన సహాయం చేయండి. మా ఆర్థిక వనరులను దీవించండి. అనేకులకు నాయన సువార్తను ప్రకటించడానికి అనేక మందికి నాయన మేము ఈ యొక్క సమాచారాన్ని అందించి వాళ్ళు నరకానికి వెళ్లకుండా మీరున్నటువంటి లోకానికి, పరలోకానికి వాళ్ళు వచ్చే విధంగా మేము నాయన వారికి తండ్రి త్రోవ చూపే విధంగా వాక్యం ద్వారా నాయన వాళ్ళందరూ నిలబడే విధంగా రక్షణ పొంది ఒకానొక సమయంలో ప్రభ ఎత్తబడేటువంటి గుంపులో మేము ఉండేలాగా సహాయం చేయండి. ఈ నిరీక్షణ టీవీని దీవించండి ప్రభా, మమ్మల్ని దీవించండి. ఈ వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. అట్టి కృపలో వారు వర్ధిల్లేలాగా చేయండి. యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ కార్యక్రమాలు ప్రతి గురువారం రాత్రి 8 గంటలకు నిరీక్షణ టీవీ ఛానల్ ద్వారా ప్రసారం అవుతున్నాయి. తప్పకుండా మీ యొక్క శ్రేయోభిలాషులకు, మిత్రులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. చూసి దేవునిలో బలపడాలని నేను ఎంతో కోరుకుంటున్నాను. మీ ప్రార్థన అవసరతల కొరకు మీలో ఎవరైనా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? శారీరకంగా ఇబ్బంది, ఏదన్నా వ్యాధి బాధలతో ఇబ్బంది పడుతున్నారా? ఏవైనా సమస్యలుంటే మాతో పంచుకోండి. తప్పకుండా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. మీ ప్రార్థన అవసరతల కొరకు ఈ క్రింది నెంబర్లు ఫోన్ చేసి లేదా వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క సంఘ అడ్రస్సు చెప్తున్నాను. దొర్ల సురవరము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా సంఘ ఆరాధనలు ప్రతి ఆదివారము ఉదయం 10 గంటల నుంచి, అదేవిధంగా ప్రతి శనివారము 10 గంటల నుండి ఉపవాస ప్రార్థన ఉంటుంది. ప్రతి మొదటి శుక్రవారం రాత్రి ఆన్లైన్ ప్రేయర్ ఉంటుంది. ప్రార్థన యోధులు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయటానికి మా సంఘంలో సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మాతో సహకరించండి, ఈ కార్యక్రమాన్ని బలపరచండి.
మీకోసం మేము ప్రార్థిస్తున్నాము, మా కోసం కూడా మీరు ప్రార్థించండి. సెలవు.
చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము, చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.